లాల్ కృష్ణ అద్వానీ గారు బీజేపీ జెండా బట్టి దేశ నలుమూలల రథయాత్ర చేసి ఈరోజు భారతదేశం ఐక్యంగా ఉందంటే, భారతదేశం ప్రపంచం ప్రపంచం ముందు తలెత్తుకొని ముందుకు ప్రయాణిస్తుందంటే అటల్జీ తర్వాత ఆయన వారసత్వాన్ని తీసుకున్న అద్వానీ గారు రథయాత్ర చేసి ఈ దేశాన్ని ఎవడు ఏం చేయలేని స్థాయికి ముందుకు నడిపించాడు. అటల్జీ అద్వానీ వారసత్వంతో ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రదేశంగా ముందుకు నడిపిస్తున్నారు. ఇలాంటి వార వారసుల యొక్క జన్మదినం జరుపుకోవడం మనకెంతో గర్వకారణం. వీళ్ళ వారసత్వాన్ని ముందు ముందు తరాలకు అందించడానికి మనమంతా బీజేపీ జెండా చేతబట్టి భారత్ మాతాకి జై అంటూ ముందుకు వెళ్ళాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.